మానసిక రుగ్మతతో బాధపడుతున్న అంజిబాబు అనే ఈ అభాగ్యుడిని పెద్దకొండూరు ఓల్డ్ ఏజ్ హోమ్ ఆశ్రమం వారు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు. నిస్సహాయ స్థితిలో ఉన్న అంజిబాబును పెద్దకొండూరు ఓల్డ్ ఏజ్ హోమ్ రెండు సంవత్సరాల క్రితం చేరదీసి ఆశ్రయం కల్పించింది. అప్పటికే అనాథ అయిన అంజిబాబుకు ఇటీవల మానసికారోగ్యం మరింత క్షీణించి తోటి అనాథులను, ఆశ్రమ నిర్వాహకులను ఇబ్బంది పెడుతుండడంతో అంజిబాబు మానసిక పరిస్థితి గురించి చౌటుప్పల్ పోలీసులకు తెలియజేయగా, ఇటువంటి మానసిక వికలాంగులను చేరదీసి సంరక్షిస్తున్న అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో చేర్చమని చెప్పడంతో అక్టోబరు పదిన తీసుకువచ్చారు. ఈ సందర్భంగా పెద్దకొండూరు ఆశ్రమం ఇన్ఛార్జ్ పద్మగారు మాట్లాడుతూ, రెండేళ్లుగా ఆశ్రమంలో ఆశ్రయం పొందుతున్న అంజిబాబు మానసిక స్థితి కోల్పోవడంతో చౌటుప్పల్ పోలీసుల సహకారంతో ఇక్కడకు తీసుకువచ్చామని చెప్పారు.
నమస్తే సార్, నా పేరు పద్మ అండి. పెద్దకొండూరు ఓల్డ్ ఏజ్ హోమ్ ఆశ్రమము ఇన్ఛార్జిగా పనిచేస్తున్నానండి. అయితే ఇతను అంజిబాబు అని చెప్పేసి మనకి రెండేళ్ల క్రితం ఎవరు లేరని అనాథగా ఒక అతను తీసుకొచ్చి మన దగ్గర జాయిన్ చేశారండి. చేస్తే ఇంకా అతనికి ఏమి మాటలు కూడా రావు, పాపం చెప్పినా ఏమి వినలేరు. మేమే పేరు పెట్టి అతనికి నేను జాయిన్ చేసుకున్నాను సార్. ఇప్పటికి రెండు సంవత్సరాలు అయింది ఆయన్ని మేము చూడబట్టి. కానీ ఈ మధ్య కొంచెం పాపం డిస్టర్బ్ చేస్తున్నాడండి, వినపడట్లేదు, కనపడట్లేదు, ఏది చెప్పినా అర్థం చేసుకోలేకపోతున్నాడు. పెద్ద పెద్దగా అరవటం, కొంచెం డిస్టర్బ్ చేస్తున్నాడు అందరినీ. మేము నలభై మంది ఉంటాం మా ఆశ్రమంలో, ఇన్మేట్స్ అందరు కలిసి నలభై మంది ఉన్నారు సార్. కొంచెం బాగా డిస్టర్బ్ చేస్తున్నాడని చెప్పి ఆలోచించి చౌటుప్పల్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళానండి. తీసుకెళ్తే అక్కడ సార్ వాళ్ళు చెప్పారు, అమ్మా నాన్న ఆశ్రమం ఉందమ్మా, వాళ్ళు బాగా చూసుకుంటారు, చాలా బాగుంటుంది అక్కడ, నేను చెప్తాను, మీరు అక్కడికి తీసుకెళ్ళండి అన్నారండి. ప్రస్తుతం నేను అక్కడికి తీసుకు ఇక్కడికి తీసుకొచ్చాను సార్. నేను వీళ్ళు కూడా పాపం మంచిగా రెస్పాండ్ అయ్యారు. భగవంతుని దయ వల్ల అతను ఎక్కడున్నా మంచిగా ఉండాలని కోరుకుందామండి. మనము అమ్మా నాన్న ఆశ్రమంలో ఈ అంజిబాబుని మేము ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తున్నామండి. ఈ రోజు నుంచి వీళ్ళ దగ్గర ఉంటున్నాడు. చాలా thanks అండి, ధన్యవాదాలు సార్.
అనంతరం అంజిబాబును వైద్యశాలకు తీసుకువెళ్లగా ఆశ్రమ వైద్యులు ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు.
ఆకలితో ఉన్న ఈ పెద్దాయనకు ఆశ్రమ సిబ్బంది భోజనం పెట్టగా కడుపు నిండా తిని ఆశ్రమ సభ్యుడయ్యాడు. ఒక అభాగ్యునికి మెరుగైన భవిష్యత్తును అందించాలనే సంకల్పంతో పనిచేసిన పెద్దకొండూరు ఓల్డేజ్ హోం వారి గొప్ప మనస్సుకు, అలాగే ఈ సేవాయజ్ఞంలో అత్యంత మానవతా దృక్పథంతో సహకారమందించిన చౌటుప్పల్ పోలీసులకు అమ్మా నాన్న అనాథ ఆశ్రమం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతుంది.